నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక విపక్షాల వికృత కులగణన. బీహార్లో కులగణన జరిగిందనిపించారు. తెలంగాణ ప్రభుత్వం తాజాగా కులగణన చేపడుతోంది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ గతంలో ప్రస్తావించిన అంశాల ప్రాధాన్యం గుర్తించాలి. మందిని బట్టి హక్కు అనే కాంగ్రెస్ విధానం వల్ల దక్షిణాది రాష్ట్రాలకు లోక్సభలో ప్రాతినిధ్యం ప్రస్తుతమున్న నూట ఇరవై తొమ్మిది స్థానాల నుంచి వందకు దిగువకు పడిపోతుందన్నారు. ఈ పరిణామాన్ని దక్షిణాది రాష్ట్రాలు అంగీకరిస్తాయా? కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ గ్రూప్ దక్షిణాదికి జరిగే అన్యాయంపై ఏం సమాధానం చెప్తాయని ప్రశ్నించారు. అంతేకాదు, కాంగ్రెస్ చెప్తున్న కుల గణన వల్ల ముస్లిం మైనారిటీలు తీవ్రంగా నష్టపోతారని కూడా ఆయన చేస్తున్న ఎదురుదాడికి విపక్షాల వద్ద స్పష్టమైన సమాధానం లేక గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా కిమ్మనటం లేదు. ఎంతసేపు మైనారిటీల బుజ్జగింపు రాజకీయాలు, ఓటు రాజకీయాలు తప్ప అవి వెలగబెడుతున్నదేమీ లేదు. నిజంగా కాంగ్రెస్కు అంత చిత్తశుద్ధి ఉంటే అత్యధిక కాలం అధికారంలో కూడా ఉన్నది ఈ పార్టీయే కాబట్టి బీసీల అభివృద్ధికి పాటుపడి ఉండేది. కాంగ్రెస్ మాట చేతలు అన్నీ కేవలం రాజకీయాల కోసమే. ఇప్పుడు విభజన రాజకీయాలే పరమార్థంగా ప్రతి మాట మాట్లాడుతోంది. ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే, ముస్లింలు, క్రైస్తవుల్లో కూడా వెనకబడిన వర్గాల వారున్నారు. హిందూ ఉన్నత కులాల నుంచి ముస్లింలుగా మారిన వారిని అష్రాఫ్లని, హిందూ నిమ్న కులాల నుంచి ఇస్లాంలోకి మారిన వారిని అజ్లాఫ్లని వ్యవహరిస్తారు. అష్రాఫేతరులందరినీ ముస్లింలలో వెనకబడిన తరగతుల వారిగా పరిగణిస్తారు. అజ్లాఫ్, అర్జాళ్లను కలిపి పస్మంద గ్రూపులుగా వ్యవహరించే విధానాన్ని ప్రస్తుతం అనుసరిస్తున్నారు. అదేవిధంగా క్రైస్తవుల్లో కూడా హిందూ నిమ్న కులాల నుంచి మత మార్పిడులకు గురైన వారు సామాజికంగా ఏ విధమైన ఉన్నత స్థితిని పొందటం లేదు. హిందువుగా ఉన్నప్పుడు పరిస్థితి ఎట్లా ఉందో అదే పరిస్థితి మతాంతరీకరణ తర్వాత కూడా కొనసాగుతోంది. మరి కాంగ్రెస్ నేతృత్వంలోని విపక్షాలు చేస్తున్న వాదన ప్రకారం కుల గణన చేపడితే ఈ మతాల వారిలో కూడా దీన్ని అమలు చేయాల్సిందే. అప్పుడే మతాతీతంగా వెనకబడిన వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. కులగణన వల్ల ముఖ్యంగా హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో వెనకబడిన వర్గాల ఓట్లను కొల్లగొట్టాలి అన్నది విపక్షాల వ్యూహం. సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ పార్టీలు సాంప్రదాయకంగా వస్తున్న బీసీ ఓటు బ్యాంకును మరింత పటిష్టం చేసుకోవాలంటే సంక్షేమం కంటే కులగణన అవసరమని భావిస్తున్నాయి. ఈ ఏడాది హర్యానా ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ కూడా క్రీమీ లేయర్ పరిమితిని ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు వార్షిక ఆదాయ పరిమితిని పెంచక తప్పలేదు. ఒక రకంగా చెప్పాలంటే కులగణన వల్ల తేనె తుట్టెను కెలకడమే అవుతుంది.
ఇప్పటివరకు నడుస్తున్న సంక్షేమ రాజకీయాల నుంచి రాజకీయ పార్టీలు కుల రాజకీయాల వైపు మళ్లుతాయి. దీనివల్ల ప్రతికూల ఫలితాలు తప్ప సానుకూలత ఉండే అవకాశాలు చాలా తక్కువ అనేది ఎవరైనా ఇట్టే చెప్పగలరు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో మండల్ కమిషన్ నివేదిక నేపథ్యంలో భారత్లో కుల రాజకీయాలకు పార్టీలు ప్రాధాన్యతనివ్వటం మొదలైంది. అంతకుముందే ఈ పద్ధతి ఉన్నప్పటికీ మండల్ కమిషన్ నివేదిక పుణ్యమాని సెక్యులర్ పార్టీలుగా చెప్పుకునే కాంగ్రెస్, ఇతర పార్టీలు కుల రాజకీయాలను ముమ్మరం చేశాయి. సరిగ్గా ఇదే సమయంలో హిందువుల ఐక్యత లక్ష్యంగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ ఈ కుల రాజకీయాలను తీవ్రంగా వ్యతిరేకించింది. ముస్లింలు, క్రైస్తవులు తదితర మతాలను వదిలిపెట్టి హిందువుల ఓట్లను మాత్రమే కులాల వారీగా విడగొట్టడం రాజకీయ లబ్ధి కోసమేనని బీజేపీ వాదిస్తూ వస్తోంది. సాంప్రదాయకంగా వస్తున్న ఎస్సీ, ఎస్టీ జనాభా గణనను పక్కన పెట్టే విధంగా సామాజిక ఆర్థిక కులగణన చేపడితే పరిపాలనాపరమైన అడ్డంకులు ఏర్పడతాయంటూ కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రతిపాదనను తిరస్కరించింది కూడా. రెండు వేల ఇరవై రెండులో నితీష్ కుమార్ ప్రభుత్వం ఐదు బిలియన్ల ఖర్చుతో కులగణన చేపట్టింది. ఈ మొత్తాన్ని అగంతుక నిధి నుంచి ఖర్చు చేసింది. ఈ సమగ్ర సర్వే రాష్ట్రంలో రెండు వందల పద్నాలుగు కులాలను నమోదు చేసింది. దీని ప్రకారం ఓబీసీలు ఇరవై ఏడు శాతం, బాగా వెనుకబడిన కులాలు ముప్పై ఆరు శాతం ఉన్నట్లు తేలింది. అంటే ఈ రెండు వర్గాలు కలిపి బీహార్ జనాభాలో అరవై మూడు శాతం, ఇక ఎస్సీలు ఇరవై శాతం, ఎస్టీలు ఒకటి పాయింట్ ఆరు శాతంగా తేల్చింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ తొమ్మిదిన బీహార్ అసెంబ్లీ ఈ అన్ని వర్గాలకు కలిపి ప్రస్తుతం అమలు చేస్తున్న యాభై శాతం రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచుతూ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. కాగా అప్పటి వరకు బీసీ మహిళలకు ఇస్తున్న మూడు శాతం రిజర్వేషన్లను బుట్ట దాఖలా చేయడం గమనార్హం. దీన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని విచారించిన పాట్నా హైకోర్టు ఇది రాజ్యాంగ విరుద్ధమంటూ అసెంబ్లీ తీర్మానాన్ని కొట్టివేసింది. ప్రస్తుతం చేపట్టిన కులగణన ద్వారా ఆయా వర్గాలకు ఉద్యోగాల్లో ఇప్పటికే తగిన ప్రాతినిధ్యం లభిస్తున్న సంగతి స్పష్టమైనందున రిజర్వేషన్ల పరిమితిని యాభై శాతం కొనసాగిస్తూ క్రీమీలేయర్ను రిజర్వేషన్ల పరిధి నుంచి తొలగించాలని ప్రభుత్వానికి సూచించింది. అయితే నితీష్ ప్రభుత్వం ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు గడప తొక్కింది. నిజం చెప్పాలంటే గత యాభై ఏళ్లుగా రిజర్వేషన్లను పొడిగించటమే తప్ప ఆయా వర్గాలకు అనుకున్న స్థాయి సమానత్వ సాధన జరగలేదు. ఎందుకంటే గతంలో సామాజికంగా అట్టడుగున ఉన్నట్టుగా గుర్తించిన చాలా కులాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలం హిందూ సమాజాన్ని విడగొట్టి రాజకీయ లబ్ధిని పొందేందుకు కాంగ్రెస్ చేస్తున్న రాజకీయాలు నేడు ప్రజలకు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇటీవల ఇండియా టుడే కోసం సీ ఓటర్ దేశవ్యాప్తంగా నిర్వహించిన మూడ్ ఆఫ్ the nation సర్వేలో డెబ్బై నాలుగు శాతం మంది కులగణన జరపటం సముచితమేనన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నిర్వహించిన ఇదే సర్వేలో యాభై తొమ్మిది శాతం మంది మాత్రమే కులగణనకు మద్దతు పలికారు. అంటే కులగణనకు మద్దతిచ్చే వారి సంఖ్య పెరుగుతుందనే అర్థం. అతి స్వల్ప వ్యవధిలో ఈ మార్పు వెనుక ఉన్నదేంటో ఊహించడం కష్టం కాదు.
అయితే ఆర్ఎస్ఎస్ కులగణన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాకూడదని స్పష్టం చేస్తోంది. కులాలన్నవి ముస్లింలు, క్రైస్తవులు వంటి మైనారిటీ వర్గాల్లో కొనసాగుతున్నప్పుడు వాటిల్లో కూడా కులగణన చేపట్టాలన్న ప్రధాని మోడీ అభిప్రాయం సముచితం. సెక్యులర్ దేశమని చెప్పినప్పుడు అందరికీ అన్ని వర్తించాలి, అంతేగాని కొందరికి కొన్ని మాత్రమే పరిమితం కాకూడదు. విపక్షాలు ప్రధానంగా ముస్లిం మైనారిటీల ఓట్లు గంపగుత్తగా పొందటమే కాకుండా హిందూ సమాజంలోని వెనుకబడిన కులాల నుంచి కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు నెరపాలన్న సంకుచిత ఉద్దేశం స్పష్టంగా వ్యక్తమవుతోంది. అదేమంటే ముస్లింల జనాభా చాలా తక్కువైనందున వారిని కేంద్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదన్న వాదనలు అసంబద్ధం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్ని కులాలు, మతాలకు ఒక్కటే నిబంధన అమలవుతోంది. ముస్లింలు తమను తాము ప్రత్యేక వర్గంగా పరిగణించుకుంటూ ఇతర సమాజంతో కలిసిపోవటానికి ఇష్టపడకపోవటం, ఇతర మతాల్ని గౌరవించే సంప్రదాయం లేకపోవటం వల్ల సమస్య వస్తోంది. అంతేకాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని రకాల సదుపాయాలను అనుభవిస్తూ తమ కోసం పనిచేసే ప్రభుత్వం కంటే మతం నిర్దేశించిన వారికి మాత్రమే ఓటు వేయటం సంకుచిత రాజకీయ పార్టీలకు వరంగా మారింది. వారిలోని బలహీనతను తమ రాజకీయాలకు అనుకూలంగా మలుచుకుంటూ అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నారు. తాము రాజకీయ పార్టీలకు పావులుగా మారుతున్నామన్న సంగతిని వారు గుర్తించటం లేదు. ఏ సమాజమైతే ఆధునిక విద్యను, ఆధునిక పోకడల్ని ఆహ్వానిస్తుందో ఆ సమాజం అభ్యున్నతి సాధిస్తుంది. అటువంటి పురోగామి లక్షణం లేని సమాజం తాను అభివృద్ధి చెందదు, ఇతరుల్ని ప్రగతి పదంలో పయనించనీయదు. ఇదే ప్రస్తుతం మన దేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక విపక్షాల వికృత కుల గణన. నమస్కారం.